సురేఖ?
నీకు నచ్చినట్ల.
అంతేనా?
అంతే.
ఓకే.
నీకు ఎలా నచ్చితే అలా పేరు పెట్టేసుకోవచ్చు, నువ్వు తినచ్చు.
పుదీనా ఉండదమ్మా? లేదులే, ఏమన్నా చూడలేదు. ఇది కట్టేమ్మా, ఎంత కట్టేది? ఏమమ్మా, ఒక కట్టేమ్మా, ఏ అంటే అన్నీ వేస్తా. ఇప్పుడు ఎంత ఉన్నది? అది 5, 10, 20, 20 రూపాయలు.
ఒకటి పండు కూరగా
తీసుకో.
ఇది ఎట్లాగా మెంతకు?
20 రూపాయలు తీసుకో. కవర్ అమ్మా. Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం బా. ఫ్రెండ్స్, మరి ఈరోజు స్పెషల్గా అయితే మీల్ మేకర్ బిర్యానీ అయితే చేయబోతుందప్ప సురేఖ. ఎలా చేస్తుందో ఒకసారి వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ మాత్రం చేయకండి. ఎందుకంటే ఏమైనా తప్పులు ఉంటే మనం గమనిద్దాం. దాంట్లోకి కావాల్సిన ఐటమ్స్ ఏమో మరి ఇప్పుడు సురేఖ చూపిస్తుంది. ఇంకా ఏమేమి చేస్తానో చూద్దామండి. దాన్ని తయారు చేసే విధానం అయితే చివరి వరకు చూద్దామండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అబ్బా.
మరి ఇప్పుడైతే మా ఆయన చెప్పినట్లయితే నేనైతే బిర్యానీ చేయబోతున్నాను అబ్బా. మరి వీటితో బిర్యానీ మరి చూడండి, ఇవి కొత్తగా వెరైటీగా ఉన్నట్లయితే శావంగలతో బిర్యానీ చేయబోతున్నాను. మరి ఇప్పుడైతే మరి మా ఆయన ఇప్పుడే హాట్ హాట్గా మొత్తం అన్ని అయితే కుదిని, కొత్తిమీర, పచ్చి కరివేపాకు, అల్లము ఇప్పుడే యమ్నూరు పోయి తీసుకొచ్చినాడండి. మరి నేనైతే అన్ని ఒకదాన్ని సర్ది పెట్టుకుందామని తీసి పెట్టినాను ఇక్కడైతే. మరి చూడండి, తాజా తాజాగా టమాటాలు అయితే మంచి టమాటాలు ఎర్రగా ఉన్నాయని సంత అయితే ఇంకా తీసి పెట్టలేదు. నాకు అవసరం కదా అని అన్ని ఇక్కడే పెట్టేసుకున్నా. మరి కాకపోతే దీంట్లో మనకు కావాల్సినన్ని తీసి పక్కకు పెట్టేసుకుందామండి. మరి దాంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే మొత్తం ఇక్కడ ఉన్నాయి చూడండి. మరి బిర్యానీ ఐటమ్స్ అయితే మరి ఇప్పుడే మా ఆయన అంగట్లో తీసుకొచ్చినాడు ఇవి మొత్తానికి.
బిర్యానీ ఐటమ్స్ ఏం అట్లే పెట్టావునా? అవునవును మరి.
చూడండి మరి కరెక్ట్ ఉన్నాయా బిర్యానీ ఐటమ్స్ అన్ని ఓకేనా? ఒకసారి చూసి కామెంట్లు పెట్టండి. మరి కరెక్ట్ తెచ్చుకున్నా సరే. కానీ ముందుగానైతే మనం నీళ్లు వేడి చేసుకుందామండి. మరి ఫస్ట్ చేయాల్సింది నీళ్లు వేడి చేసుకుందామండి.
నీళ్ళైతే మరి ఇట్లా గోరువెచ్చగా కొద్దిగా ఇంకా వేడిగానే కాగినాయి. ఇలా నీళ్ళు గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసి పక్కకు పెట్టేసుకుందామండి. ఒక నిమిషాలు వేడి నీళ్ళలోనైతే మనం ఇట్లా మిల్క్ ఏమో మనకు రాదులే, మరి మా ఆయన చెప్తాడు.
మీల్ మేకర్
మీలేని మేకర్ ఇలా నానేసుకుందామండి.
నీళ్ళన కాలని కాదు నీళ్ళు
వేడి నీళ్ళు కాలుతాయి మరి, కొద్దిగా వేడి ఉన్నాయి.
కాలుతుంటే స్పూన్ తీసుకో గంటి గట్ల చూడు. ఇప్పుడు చూడు, ఒక 10 నిమిషాలు ఎట్లే పెట్టేద్దాం మరి.
అవి నానే తలకలైతే మనం సేవయాలు కొద్దిగా వేపుకుందామండి, మరి పచ్చివాసన రాకుండా. కలర్ కానీ వస్తాయా?
కనపడతలే అంతేనా?
చాలు ఇంతే.
Ready, okay.
Next అయితే మనం ఇంకా మేలుగని బిర్యానీకి రెడీ చేసుకుందామండి.
మీల్ మేకర్ బిర్యానీకి
మేలుగుని బిర్యానీ బిర్యానీకి ఎక్కువ తక్కువలు కాకుండా మామూలు మిడిగిన టైల్లోనే వేసుకున్నాండి. నూనె అయితే ఎక్కువ కాకుండా నేను కానీ అట్లే తక్కువే వేస్తున్నాను చూడు మరి మా ఆయన కోసము. ఫస్ట్ సారి అయితే మనము కోసి పెట్టుకుని ఉల్లగడ్డలు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు వేసినాను, మరి టమాటాలు అయితే తరిమి పెట్టుకుని టమాటాలు కానీ వేసుకుందామండి. కొంచెం పసుపు వేసుకుందామండి, తగినంత పసుపు, కారము. బాగా పిండి వేసుకున్న తర్వాత మనం మిలిమేకర్ వేసుకుందామండి. మిలిమేకర్ వేసుకున్న తర్వాత మనమైతే ఇక్కడ
బాగా ఇప్పుడు నుంచి ఒక 2-3 నిమిషాలు కానీ బాగా ఉడికి దాంట్లోన గట్ల అంతే దాంట్లో.
మనం మేకర్ వేసుకున్న తర్వాత మనమైతే వేయించి పెట్టుకుని సేవయాలు కానీ ఇప్పుడే వేసేసుకుందామండి.
బా కొద్ది వెరైటీగా సూపర్ చేస్తుంది తప్ప సురేఖ అయితే. నిజంగా ఏమన్నా కానీ కొద్ది వెరైటీగానే ఉంటుందిలే కానీ సురేఖ.
దీంట్లో కావాల్సినంత ఎసురైతే మనం చూపిస్తాను. ఈ చెంబు నిండా నీళ్లు పోస్తున్నాను మరి నేను. మనకైతే ఇంక ఈ శవయాలు ఉడుకుతల కల్లా మనకి బిర్యానీ ఐటమ్స్ రెడీ అవుతుంది. ఎక్కువ కాకుండా పొడి పొడి పుల్ల పుల్లగా దీని మీదకి నీళ్ళు ఇలా పోసేసుకోవాలి, ఎక్కువ కాకుండా అనమాట. బిర్యానీ ఐటమ్స్ అయితే అన్ని దంచేసుకుందామండి మరి.
బిర్యానీ ఐటమ్స్ కదా. అదేమి అల్లం వెల్లుల్లి పేస్టా?
అల్లం ఉల్లిగడ్డ పేస్ట్,
పేస్టా? Right, okay.
కుదిని,
పుదీనా, కుదిని కాదు, కొత్తిమీర.
పుదీనా, కొత్తిమీర. చూడండి మరి ఇక ఎసురు సరిపోయింది చూడ.
బాబా మీల్ మేకర్సే కనపడతావు కదా సురేఖ, చిన్న చిన్న ముక్కలు అయ్యావేంటి? ఇప్పుడు ఇంకా అదంతా కొద్దిగా ఉడకాలి కదా.
కొద్దిగా నీరు ఇరుక్కుంది. కొంచెం కావాల్సినంత నెయ్యి వేసుకుందామా, ఒక 2 చెంచాలు నెయ్యి వేసుకుందామండి దీంట్లోకి.
సూపర్ ఉంటుందిలే సురేఖ. Right, okay.
ఓ 10 నిమిషాలు ఇలా మూత పెట్టేద్దాము. అయితే బిర్యానీ రెడీ చేసినాను. ఇంకా నువ్వు తినేది ఒకటి దించేద్దాము.
చూడు. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా. ఓకే సురేఖ, ఎట్లా రెడీ?
రెడీ, నువ్వు రా నువ్వు రా నువ్వు రా.
ఇంకా తినేదేనా ఇంకా? అంతే. బాయ్ అబ్బా అబ్బాబ్బాబ్బాబ్బా. అది ఏం సురేఖ,
చూడుగా ఫుల్ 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 super దిగేది.
సేమియాల బిర్యానీ సూపర్ మీల్ మేకర్తో. మీల్ మేకర్ బిర్యానీ అనాలా, సేమియాల బిర్యానీ అనాలా అసలు అర్థం కావడం లేదు సురేఖ.
నీకు నచ్చినట్ల అంతే, నీకు ఎలా నచ్చితే అలా పేరు పెట్టేసుకోవచ్చు, నువ్వు తినచ్చు.
అంతేనా? ఓకే.
చాలు చాలా చాలా సూపర్ అబ్బా meal maker biryani. So friends, మరి మొత్తానికి వచ్చి అయితే మీల్ మేకర్ బిర్యానీ రెడీ చేసింది. సూపర్ సూపర్గా చేసింది సేమేలతో. మరి మొదటిసారి ఫస్ట్ టైం చూస్తాను అనుకుంటాను మరి మీల్ మేకర్ని సేమేలతో చేయడము. నిమ్మకాయ అయితే పిండేసుకుంటున్నాను మరి. అబ్బా బిర్యానీ అంటే మొత్తానికి వచ్చి బిర్యానీకి ఎంత ఫుల్ ఫుల్ ఉన్నది చూడుగా. మనం రైస్ వేసినా కూడా ఇంత ఫుల్ ఫుల్ దిగుతానో లేదో కానీ సురేఖ మాత్రం హైలైట్ చేసింది అబ్బా. అబ్బా అబ్బా అబ్బా. అసలు గడ్డ ముక్కలు ముక్కలే. సో టేస్ట్ చేసేద్దాం మరి ఎట్లుండదు ఎట్లా లేదో. ఇవి మీల్ మేకర్స్ తిన్నాం. మీల్ మేకర్స్ ఏమేళ్తా బిర్యానీ అంటే ఇంకా మామూలుగా కొత్తగా ట్రై చేసిందప్ప, ఏదైనా కానీ కొత్తగా ఉండాలంటది. హైలైట్ నిజంగా బా. కానీ నిజంగా సరేగా నువ్వు రైస్ వేసి చేసినా కూడా ఇంత బాగా వస్తుందో లేదో కానీ
నిజంగా
హైలైట్.
బాగుంది, టేస్ట్ బాగున్నది.
ఏం మాట్లాడకూడదు, 100%.
అనుసాంగాను
మంచి టైం, ఆకలి టైమింగ్ ఇది.
మమ్మ నన్ను సొంతం తింటాను మళ్ళా నాన్న అట్లా
ఒక ముద్ద తిను. ఏ దొడ్డు పట్టు మరి అంత నానే తిన్నాడు అనుకుంటాను.
నువ్వు పెట్టేకి రాదు నీకు.
ఏ పట్టు నాకు వస్తుంది చూడి, ఇంతకంటే పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? అబ్బా సూపర్ సూపర్ బా. నిజంగా ప్రామిస్ చెప్తున్నాను,
ఖచ్చితంగా ట్రై చేయండి.
100% సూపర్ సూపర్ ఉండదు. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోని ఒకసారి అంటే రెండు సార్లు కానీ చూడండి ఎలా చేసిందో. ఖచ్చితంగా ఒకటనుకోటి మిస్ మాత్రం వద్దండి. పడుతున్నాం.
తిను, నువ్వు తిన్న తర్వాత చల్లగైనా తింటావు ఏమైనా ఉండదు.
సో ఓకే ఫ్రెండ్స్, మరి మా మీల్ మేకర్ బిర్యానీ ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడే మన ఛానల్ చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నీళ్ళు ఊరుతుంది.
షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి మరి ప్లీజ్. అట్లనే కానీ మీరు షేర్ చేస్తేనే మా వీడియో కొద్దిగా డెవలప్మెంట్ అవుతుంది అబ్బా.
సో ఓకే,
మరి అదే నా ఆశ. ఓకే అండి మరి
నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.
బాయ్.